ఓకేనా?
నేను డాక్టర్ రాజశేఖర్, పల్మనాలజిస్ట్, ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్స్. రేపు గోరంట్ల గ్రామ పంచాయతీలో ఉన్న రాములవారి గుడి దగ్గర పిహెచ్సి సెంటర్ నందు భారీ ఎత్తున ఒక మెగా మెడికల్ క్యాంప్ జరుగుతూ ఉంది ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంతో. ప్రతి ఆదివారం ఇలాంటి మెడికల్ క్యాంపులు చాలా చేస్తూ ఉన్నాము డైగల్ ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో. సో ఇలాంటి అవకాశం మా డాక్టర్స్ అందరికీ కల్పిస్తున్నందుకు, వీళ్ళందరికీ సేవ చేయడానికి మాకు ఈ అవకాశాన్ని ఇస్తున్న ప్రభాకర్ గారికి, ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ యాజమాన్యానికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. దీంతో పాటు ప్రజలందరికీ కూడా చాలా మందికి ఒక అపోహ ఏంటంటే పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళాలి అంటే చాలా ఖర్చు అవుతుంది. ఈ అపోహను తొలగించే విధంగా మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉచితంగా కావాల్సిన పరీక్షలు, వైద్య పరీక్షలు ఏవి చిన్న చిన్నవి సిబిపి, సిఆర్పి లాంటివి కానీ, ఎల్ఎఫ్టి కానీ, ఇప్పుడు షుగర్, బీపీ కూడా చూపించుకోవడానికి కూడా పెద్ద హాస్పిటల్కి రావాలంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. అలాంటి భయాలు, అపోహలు ఏమీ లేకుండా మనమే ఉచితంగా వాళ్ళకి అవసరమైన పరీక్షలన్నీ చేసి అక్కడ చేయలేని ఏమన్నా ఉంటే వాటిని మళ్ళీ స్క్రీనింగ్కి హాస్పిటల్కి తీసుకొచ్చి హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకి కూడా ఎంతో కొంత డిస్కౌంట్ ఇచ్చి కార్పొరేట్ వైద్యాన్ని కూడా అతి తక్కువ ఖర్చుతో ఎలా చేయొచ్చు అనేది వాళ్ళకి ఒకసారి
हेलो। हाँ हम्म। वीडियो काटते हैं। हो जाने दो, वीडियो काटते हैं। काटते हैं भाई, भेजते हैं।
ఒక ఇది అవసరమయ్యేటట్టు అవగాహన కల్పించేటట్టు పెడదామని చెప్పి ఆలోచన.
అవగాహన.
సో ఈ మెగా ఉచిత వైద్య శిబిరాన్ని గోరంట్ల గ్రామ వాస్తవ్యులందరూ సద్వినియోగపరచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
अच्छा अच्छा।
నమస్కారం. రేపు ఆదివారం ఉదయం 10 గంటలకి గోరంట్ల గ్రామంలో ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో medical camp, mega medical camp జరగబడును. దానికి పెద్ద ఎత్తున డాక్టర్స్ బృందం అందరూ కూడా ప్రైమ్ హాస్పిటల్ నుంచి సూపర్ స్పెషాలిటీ డాక్టర్ గారు, ముఖ్యంగా డాక్టర్ తేజస్విని ఎండిడిఎం కార్డియాలజీ, అలానే doctor Anvesh Kumar MD general medicine, అలానే ఇక్కడ ఉన్నటువంటి గ్యాస్ట్రోఎంట్రాలజిస్టు వాటి వెంకటేశ్వర గారు, పల్మనాలజిస్టు కాసుల సాయి రాజశేఖరు, అలానే గైనకాలజిస్టు, అలానే యూరాలజిస్ట్ గారు అందరూ కూడా సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు అందరూ కూడా రేపు గోరంట్ల గ్రామంలో ప్రజలందరికీ కూడా అందుబాటులో, ప్రజలకి ఈ రోజున అనేక రకాల వ్యాధులతోటి గురైపోయి మరి చాలామంది కూడా కార్పొరేట్ ఈ వైద్యాన్ని అందుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నారు. కనీసం మరి వైద్యం కోసం వస్తే వాళ్ళకి ఓపీ ఛార్జే దాదాపుగా సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు చూస్తే 1000 రూపాయలు అవుతుంది. కానీ వారికి మేము వాళ్ళు డయాగ్నోస్ చేసి వారికి అందుబాటులో పల్లెల్లోకి వచ్చి సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి మా ప్రైమ్ హాస్పిటల్ డాక్టర్ బృందం అందరూ కూడా మనం ఆదివారం ఆదివారం పూర్ పీపుల్కి సర్వీస్ ఇద్దామని చెప్పేసి ఒక నిశ్చయంతో ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో అందరూ కలిసి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి దాదాపుగా మరి ఈ కార్యక్రమంలో ఒక డయాగ్నోస్ చేయటమే కాదు, ప్లస్ దానితో సంబంధించి మందులు కూడా ఉచితంగా ఇవ్వబడును. అలానే ల్యాబ్ టెస్టులు కూడా ఫ్రీగా చేయబడును. అలానే ఈసీజీ కూడా అన్ని రకాల ఈసీజీ సంబంధించినటువంటి విషయం కానీ, ఇంకొక ఏదైనా ల్యాబ్ టెస్టులు కూడా ఏదైనా ఉన్నా కానీ అక్కడ అందుబాటులో ఉన్నాయి, అక్కడ చేయటం కూడా చేసి ఏదైనా ఉన్నా కానీ రెఫరల్గా ఇక్కడ హాస్పిటల్ కూడా కొంత మరి వారికి సర్వీస్ ఇచ్చి వారికి ఎంతో కొంత డిస్కౌంట్తో కూడా చేద్దామని చెప్పేసి ఒక ఉద్దేశంతో రేపు జరగబోయే ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా గోరంట్ల పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, అది ప్లేస్ వచ్చే వాళ్ళకే గోరంట్ల నుంచి గోరంట్ల సెంటర్లో రామాలయం పిహెచ్సి సెంటర్ అని జరుగును. దానికి ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్న పేద వర్గాల వారు అట్లానే ఏదెవరైనా కానీ వినియోగించుకోవచ్చు అని చెప్పేసి ఇటువంటి సేవా కార్యక్రమంలో మా డాక్టర్లు కూడా ముందుకు వచ్చేసి పేదలకు సర్వీస్ చేద్దామని చెప్పేసి రావడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. వీళ్ళకి కూడా నేను అభినందిస్తున్నా అని చెప్పేసి తెలియజేస్తున్నాను.